అందరికీ నమస్కారం. ఈనాటి మన కథ ఆఖరి ఉత్తరం. అబ్బబ్బా, రోజూ ఈ గోల భరించలేకపోతున్నాను. మీ అమ్మగారు పూజ చేసుకోవాలంటే మనసులో ఎవ్వరికీ వినపడకుండా చేసుకోమనండి. ఇలా ఇంట్లో వాళ్ళందరినీ తెల్లారి 4 గంటల నుంచి లేపనవసరం లేదు అని గట్టిగా మీనాక్షి గారికి వినపడేట్టు తన గదిలో భర్తతో అనింది అమృత. తినడం, కూర్చోవడం, తెల్లార్లే ఇంట్లో అందరినీ నిద్రలేపడం రోజువారీ తంతులా మారింది మీ అమ్మగారికి. తల్లిని ఇన్ని మాటలంటున్నా భార్గవ్ వింటూ ఉన్నాడే తప్ప నోరెత్తి ఏమీ మాట్లాడలేదు. అమ్మని ఏమీ అనలేడు, భార్యని ఏమీ అనలేని పరిస్థితి అతనిది. 20 సంవత్సరాల క్రితం మాట. మీనాక్షి, రిటైర్ అయ్యాక ఇద్దరం కొన్నాళ్ళు ఎక్కడికన్నా తీర్థయాత్రలకు వెళ్దాం. ఇన్ని రోజులు ఉద్యోగంలో బిజీగా ఉండి అసలు నిన్ను పట్టించుకోలేదు. భార్గవ్ను చదివిస్తూ ఇంటిని చూసుకుంటున్నావు. ఇక మనల్ని మృత్యువు కూడా విడదీయలేదు అంటున్న భర్త నోటికి తన చెయ్యి అడ్డుపెట్టి, ఏంటండి ఆ మాటలు? మృత్యువు పదం మీ నోటి నుండి రానివ్వకండి, నాకు వణుకు పుడుతుంది. ఎల్లప్పుడూ ఇంట్లో మంచి పదాలనే వాడండి అంటున్న భార్యతో, అబ్బా మీనాక్షి, ఒక్క పదం నోటి నుండి చెప్పగానే జీవితాలు మారిపోతే ప్రపంచం ఎప్పుడో అంతమవ్వాల్సింది అన్నారు మూర్తిగారు. భర్త మాటలకు కాస్త ఊరటగా ముఖంపై చిరునవ్వుతో లోపలికి వెళ్ళిపోయింది. మరుసటి ఉదయం భర్తను ఆఫీసుకు సాగనంపింది. ఆఫీసు వెళ్తున్న భర్త మెయిన్ గేట్ దాటే వరకు చూస్తూ నిల్చుంది మీనాక్షి. కానీ ఆవిడ కలలో కూడా ఊహించలేదు మృత్యువును సవాలు చేసిన పరిణామం ఇంత తొందరగా ఎదుర్కోవలసి వస్తుందని. ఆఫీసులో పనిచేస్తున్న సమయంలో ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి, గుండె దడగా ఉంది అంటూ కుర్చీలో నుంచి కింద పడిపోయారు మూర్తిగారు. తోటి సహచరులు ఆసుపత్రికి తీసుకెళ్లేలోపే ప్రాణాలు విడిచారు. అకస్మాత్తుగా భర్త మరణవార్త విని మీనాక్షి షాక్కు గురయ్యింది. విషయం తెలిసాక బంధువర్గమంతా వచ్చారు. కానీ మీనాక్షి ఎవ్వరితో మాట్లాడకుండా ఎదురుగా ఉన్న భర్తను చూస్తూనే ఉంది. కాసేపటికి కొడుకు భార్గవ్ తల్లిని వాటేసుకున్నాడు. మాట్లాడమ్మా, నువ్వు నన్ను వదిలిపోకమ్మా అంటూ బిగ్గరగా ఏడుస్తున్నాడు. కొడుకు స్పర్శతో షాక్ నుండి తేరుకున్న మీనాక్షి కొడుకును హత్తుకుని బిగ్గరగా ఏడ్చింది. బంధువులు జరపాల్సిన కార్యక్రమాలు జరిపారు. కానీ ఎవ్వరూ మీనాక్షిని, తన 10 సంవత్సరాల కొడుకు భార్గవ్ను ఆదుకోలేదు. అందరూ వెళ్ళిపోయాక ఒంటరిగా కూర్చున్న తల్లి వద్దకు వచ్చిన భార్గవ్ను కౌగలించుకుని గట్టిగా ఏడుస్తుంది మీనాక్షి. మరుసటి ఉదయం జీవితం ఆవిడకు భయంగా ఉంది. ఇప్పటిదాకా భర్త, కొడుకు ప్రపంచం అనుకుంది మీనాక్షి. కళ్ళ ముందు కొడుకు భవిష్యత్తు కనపడుతుంది. కొడుకును వృద్ధిలోకి తీసుకురావటం ఎలా?
ఏమీ అర్థం కావడం లేదు. రోజులు గడుస్తున్నాయి. ఇంట్లో ఉన్న కొంత డబ్బు అయిపోవచ్చింది. ఒకరోజు రాత్రంతా ఆలోచించింది. పెద్దగా చదువుకోలేదు, కానీ పెళ్లికి ముందు నేర్చుకున్న కుట్టు మిషన్ పని కాస్త తెలుసు. కొడుకును చదివించుకోవాలన్నా, మూడు పూటలా కడుపు నింపుకోవాలన్నా వేరే మార్గం లేక మిషన్ కుట్టడం మొదలుపెట్టింది. వచ్చే డబ్బులతో కొడుకును చదివించుకుంది. కొడుకుకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. భార్గవ్ బాగా చదువుకుని బ్యాంకు ఉద్యోగం సాధించాడు. చిన్నప్పటి నుంచి తల్లి తన కోసం పడిన కష్టాలన్నీ చూసిన భార్గవ్ ఇక మీదట తల్లిని చాలా బాగా చూసుకోవాలనుకున్నాడు. కొడుకుకు పెళ్లి చేసింది మీనాక్షి. ఇన్ని సంవత్సరాలు ఒంటరిగా ఇంటి బాధ్యతలు మోస్తున్న మీనాక్షికి కోడలు అమృత వచ్చాక కాస్త ఊరట లభిస్తుంది అనుకుంది. కానీ తన ఆశలు అన్నీ కలలకే పరిమితమవుతాయని ఊహించలేకపోయింది. అమృత మొదటి నుంచి ఇంట్లో పనులు చేసేది కాదు. చిన్నపిల్ల, కొత్తగా పెళ్ళయింది కదా అని మీనాక్షి గారే ఇంటి పనులన్నీ చేసేది. కానీ అమృతకు అత్తగారితో కలిసి ఉండటం అస్సలు ఇష్టముండేది కాదు. కారణం, తన భర్త భార్గవ్ ఎల్లప్పుడూ అమ్మ మీద ప్రేమ కురిపించడమే. అత్తగారి ప్రతి పనిలో అడ్డు చెప్పేది. ఇంత వయసొచ్చింది, వంట కూడా సరిగ్గా వండలేరా అని అత్తగారిని సూటిపోటి మాటలతో బాధపెట్టేది. కొడుకు కోడలి మధ్య తగువుకు తాను కారణం కాకూడదని కొడుకుకు ఈ విషయాలు తెలియనిచ్చేది కాదు మీనాక్షి. తెల్లార్లే నిద్రలేచి భగవంతుడి పారాయణం చేయడం మీనాక్షి గారికి అలవాటు. అదేవిధంగా ఆ ఆదివారం కూడా బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ప్రతిరోజులాగే స్నానపానాదులు ముగించుకొని భగవంతుడి పారాయణం చేస్తుండగా, అబ్బబ్బా, రోజూ ఈ గోల భరించలేకపోతున్నాను. మీ అమ్మగారు పూజ చేసుకోవాలనుకుంటే మనసులో ఎవరికీ వినపడకుండా చేసుకోమనండి. ఇలా ఇంట్లో వాళ్ళందరినీ తెల్లారి 4 గంటల నుంచి లేపనవసరం లేదు అని గట్టిగా అత్తగారికి వినపడేట్టు తన గదిలో భర్తతో చెప్పింది అమృత. తినడం, కూర్చోవడం, తెల్లార్లే ఇంట్లో అందరినీ నిద్రలేపడం రోజువారీ తంతులా మారింది మీ అమ్మగారికి. తల్లిని ఇన్ని మాటలంటున్నా భార్గవ్ వింటూ ఉన్నాడే కాని నోరెత్తి ఏమీ మాట్లాడలేదు. అమ్మని ఏమీ అనలేడు, భార్యని ఏమీ అనలేని పరిస్థితి అతనిది. మీనాక్షి ప్రతి నెల మొదటి ఆదివారం ఊరి బయట ఒక అనాథాశ్రమానికి వెళ్ళి వస్తూ ఉండేది. అక్కడ పిల్లలు, పెద్దలు మరియు వృద్ధులు కూడా ఉన్నారు. కొడుకు వద్ద కాస్త డబ్బు తీసుకుని తనకు చేతనైన సహాయం చేసేది. ఈరోజు కూడా నెలలోని మొదటి ఆదివారం కావున ఆశ్రమానికి వెళ్ళడానికి తయారవుతుంది. అప్పుడే గది నుండి బయటికి వచ్చిన కొడుకును, భార్గవ్, ఆశ్రమానికి వెళ్తున్నాను, డబ్బు ఇస్తావా అని అడిగింది. మీనాక్షి డబ్బు అడగడం ఆలస్యం, భర్త వెనకాలే వచ్చిన అమృత, మీకే ఈ ఇంట్లో ఖర్చు దండగా అనుకుంటే మీరు మళ్ళీ ఆశ్రమాలకు వెళ్ళి దానాలు చేయాలా అన్నది కోడలు.
పక్కనే నిలబడ్డ భర్తతో, ఇలా దానాలు ఇస్తూ పోతే రేపు మనం కూడా అక్కడికే వెళ్ళి ఉండాలి. అయినా ఆవిడ గారికి ఇంటి వాతావరణం కంటే వృద్ధాశ్రమమే నచ్చినప్పుడు అక్కడే ఎందుకు చేర్పించరు మీరు? అక్కడైతే ఆవిడ వయసు వాళ్ళు ఉంటారు కదా, అక్కడ చివరి రోజులు సంతోషంగా గడుపుతుంది అంటూ వంటగదిలోకి వెళ్ళింది అమృత. భార్య అన్ని మాటలంటున్నా నోరు విప్పని కొడుకును చూసి మౌనంగా తను దాచుకున్న కొంత డబ్బు తీసుకుని ఆశ్రమానికి వెళ్ళిపోయింది మీనాక్షి. ఆశ్రమం నుంచి వచ్చిన మీనాక్షికి కోడలి మాటలు ఆలోచింపచేశాయి. అమృత ఇన్ని మాటలంటున్నా భార్గవ్ ఏమీ మాట్లాడలేదంటే భార్గవ్ కూడా నన్ను ఇంటి నుండి పంపివేయడానికే సమ్మతంగా ఉన్నాడు కదా అనుకుంటూ, నిజంగానే కోడలు చెప్పినట్టు ఆశ్రమంలోనే ఉండిపోవచ్చు కదా, ఇలా వీళ్లతో మాటలు పడడం కంటే వృద్ధాప్యంలో ప్రశాంతంగా కాలం గడపొచ్చు కదా అనుకుంటూ రేపు ఉదయమే భార్గవ్తో ఈ నిర్ణయం చెబుతాను, వెళ్ళడానికి ఏర్పాట్లు చేయమంటాను అనుకుంది. కానీ భర్త మరణించిన తర్వాత పంచప్రాణాలు కొడుకే అనుకుంటూ జీవితం గడిపిన మీనాక్షి మనసు ఈ నిర్ణయం తీసుకునే ముందు ఎంత బాధపడిందో ఆ తల్లి మనసుకే తెలుసు. మరుసటి ఉదయం కొడుకు తల్లి గదిలోకి వచ్చి, అమ్మా, రాత్రి నీ గదిలో లైటు వెలుగుతూ ఉండడం చూశాను, నిద్రపోలేదా, ఎందుకు అని అడిగాడు. అదేమీ లేదు భార్గవ్, ఒక విషయం గురించి నీతో మాట్లాడాలి, కూర్చో అన్నది. భార్గవ్, నా వలన ఇంట్లో రోజూ ఒక సమస్య రావడం నాకు నచ్చడం లేదు. నేను ఆశ్రమానికి వెళ్ళిపోతాను. నన్ను చూడాలనుకున్నప్పుడు నువ్వు వస్తూ ఉండు అన్నది తల్లి. ఈ విషయం చెబుతున్నప్పుడు ప్రమేయం లేకుండానే తల్లి కళ్ళల్లో కన్నీళ్లు వస్తున్నాయి. అంతా విన్న భార్గవ్, అమ్మా, ఎందుకు ఇంతటి కఠోరమైన నిర్ణయం తీసుకున్నావు? అమృతతో నేను మాట్లాడతాను, ఇక నుంచి ఏమీ అనకుండా నేను చూసుకుంటాను, నువ్వెక్కడికి వెళ్ళకు అన్నాడు. భార్గవ్, మీ నాన్న మరణించాక నా ధర్మంగా నిన్ను తల్లి తండ్రి అయి పెంచి నా కర్తవ్యం నెరవేర్చాను. ఇక నాకు నువ్వు కోడలు సుఖసంతోషాలతో ఉండడమే కావాలి అన్నది మీనాక్షి. ఇక నన్ను ఆపకు, నన్ను ఆశ్రమం దాకా వదలడానికైనా వస్తావా అని అడిగింది తల్లి. కింద కూర్చున్న భార్గవ్ లేచి నిలబడి చిన్న పిల్లాడిలా వెక్కి వెక్కి ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. మరుసటి ఉదయం తల్లిని ఆశ్రమం వద్ద దింపడానికి ఆటోలో తల్లితో పాటు బయలుదేరాడు భార్గవ్. దారిలో అంతా తల్లి కొడుకుల మధ్య నిశ్శబ్ద వాతావరణం. భార్గవ్కు దారి వెంబడి కన్నీళ్లు ఆగకుండా వస్తూనే ఉన్నాయి. మీనాక్షి మాత్రం స్థిరంగా కూర్చుంది. భార్గవ్, నీకోసం ఒక కానుక ఇన్ని రోజులు నేను నా అనుకున్న నీ ఇంటి తులసీకోట వద్ద ఉంచాను. ఇంటికెళ్ళాక చూడు అని, ఇక వెళ్తాను సెలవు అని ఆశ్రమం లోపలికి వెళ్ళింది మీనాక్షి. కనుచూపు మేర తల్లి కనపడేదాకా చూస్తూ నిలబడ్డాడు కొడుకు. ఇంటికి వెళ్ళాక తులసీకోట వద్ద తల్లి చెప్పిన కానుక కోసం వెతికాడు.
చిన్నప్పుడు భార్గవ్ కోసం తల్లి తయారు చేసిన మట్టి హుండీలో ఒక ఉత్తరం ఉంది. మట్టి హుండీని పగలగొట్టాడు. ఉత్తరాన్ని తెరిచి చదివాడు. నా కన్నయ్య, నిన్ను వదిలి వెళ్తున్నందుకు ఎంతగా బాధపడ్డానో నా మనసుకు తెలుసు. అయినా పర్వాలేదు. మీ నాన్న నన్ను వదిలి వెళ్ళాక నా ప్రపంచం నువ్వే అయ్యావు. నా తుదిశ్వాస వరకు నీతోనే ఉండాలనుకున్నాను. కానీ నీ భార్య ప్రతిరోజూ నన్ను ఎన్ని మాటలన్నా పట్టించుకునేవాడివి కాదు. మనసు విరిగిపోయింది భార్గవ్. ఎప్పుడూ అడిగేవాడివి కదా, ఆశ్రమానికి ప్రతి నెలా ఎందుకు వెళ్తావని. 30 సంవత్సరాల క్రితం నేను మీ నాన్నగారు ఒక అబ్బాయిని ఇక్కడే దత్తత తీసుకున్నాం. అందుకే నాకు ఆ ఆశ్రమానికి అనురాగ సంబంధం ఉంది. ఈ విషయం ఎప్పటికీ నీకు చెప్పకూడదు అనుకున్నాను. కానీ చెప్పవలసిన సమయం వచ్చింది. అందుకే అంటారు, పిల్లలను పెంచండి, వారిపై ఆశలను పెంచుకోకండి. ఇక సెలవు. చేతిలో ఉన్న ఉత్తరంతో పాటు తను కూడా కూలబడ్డాడు భార్గవ్. అంటే నేను అమ్మ కన్న కొడుకును కాదా? ఏ సంబంధమూ లేని నన్ను నాన్న పోయాక కూడా కష్టపడి పెంచి ఇంతవాణి చేసిందా? వెంటనే తల్లి గురించి ఆశ్రమానికి ఫోన్ చేశాడు. అటువైపు నుంచి మీనాక్షి గారు వెళ్ళిపోయారండి, వేరే ఆశ్రమానికి వెళ్తానని రైల్వే స్టేషన్ వైపు వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళారో చెప్పలేదు అంటూ ఫోన్ పెట్టేశారు. అంతలో గది నుండి బయటికి వచ్చిన అమృత ఏడుస్తూ తులసికోట దగ్గరే నిలబడిన భర్తను చూసి, వదిలి వచ్చారా, ఇంకెందుకు ఏడుపు అన్నది. భార్య దగ్గరగా వచ్చి రెండు చెంపలు వాయించాడు భార్గవ్. తల్లి రుణం తీర్చుకోలేని కొడుకుగా పశ్చాత్తాపంతో మిగిలిపోయాడు.